మన వెలిగొండ ప్రాజెక్ట్ ఈ వెలిగొండ ప్రాజెక్టు ని జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోవచ్చు ఎందుకంటే కానీ పూర్తవనటువంటి ప్రాజెక్టును కూడా పూర్తి చేసినట్లుగా భ్రమింపజేసేటువంటి విధంగా మరి ఆయన చెప్పేటువంటి అబద్దాలు ఆయన అసత్యాలు ఆయనకు తోడుగా ఆయన కరపత్రిక ఆయన అవినీతి బ్యాచ్ ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఆ వెలిగొండ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయనే భూమి పూజ చేసి ప్రారంభించారు గత వారం రోజుల క్రితం జరిగిన రివ్యూలో కూడా ఆ రోజు నైన్టీ లో మనం భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి వెలిగొండ నీటికి పూర్తి కాకపోవడం ముప్పై సంవత్సరాలైనా సరే అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లా ప్రజలకి ఆ సాగునీరు త్రాగునీరు అందించకపోవడం చాలా ఆవేదన బాధ కలుగుతుందని స్వయంగా ముఖ్యమంత్రి గారే మరి మొన్న ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూసినటువంటి పరిస్థితి ఎంత విచిత్రం అంటే ఎందుకంటే మేము కూడా చదువుకున్న వ్యక్తులుగా చూస్తూ ఉంటాం అంటే ప్రపంచంలో ఏడు వింతలు ఉంటాయి కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఎనిమిదో వింతగా మారాడు వారు అబద్ధాలు అసత్యాలు చెప్పడం ఆ వెలుగుండ ప్రాజెక్టు ఇంకా నాలుగు వేలు కోట్లు ఖర్చు పెట్టాలి ఆ వెలుగుండ ప్రాజెక్టుకి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ ఆయన కష్టపడినట్లుగా కష్టపడితే మినిమం లేదంటే లేదు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు పడుతుంది అన్నటువంటి పరిస్థితి అది వెలుగొండ అటువంటి వెలుగొండని జాతికి అంకితం చేసేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అటువంటి వెలుగొండని పూర్తి చేసేస్తే మరి వేళ నీళ్లు ఇవ్వలేకపోతున్నారని చెప్పి మళ్ళీ అబద్దాలు అసత్యాలు వాళ్ళ పత్రిక ద్వారా గాని లేదా జగన్మోహన్ రెడ్డి నోటి ద్వారా కూడా వచ్చేటువంటి ఈయన ఒక ఎనిమిదో వింత జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో ఇటువంటి అబద్దాలు en